నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Multipurpose pappulusu, పప్పుచారు ఏదైనా అనుకోవచ్చు. చాలా ఈజీగా టేస్టీగా వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకే పప్పు తీసుకున్న నేనైతే మూడు రకాలు తీసుకున్నానండి. కందిపప్పు కాస్త, పెసరపప్పు కొద్దిగా, శనగపప్పు ఒక్క హాఫ్ స్పూన్, మూడు కలిపి శుభ్రం కడిగేసుకుని ఈ మూడు కలిపినవి ఒక కాఫీ కప్ అండి, అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ శుభ్రంగా కడిగి ఒకటికి మూడు వంతుల చొప్పున నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టుకోవాలి. ఇలా కడిగేసి ఒక పెద్ద ఆనియన్, మీకు ఆనియన్ వెల్లుల్లి మన ఆప్షన్ ప్రకారం వేసుకోవచ్చు. తినేవాళ్ళు అయితే వేసుకోండి, తినని వాళ్ళకి లేకపోతే లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి. ఈ పప్పులుసుకి కారం గుండా బాగుండదండి. ఒక టమోటా అంతేనండి, సింపుల్, ఏముండవు. ఒక టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కాస్త అల్లం తురుము అంతేనండి. వేసేసి చిటికెడు పసుపు కూడా వేసుకుని కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకుని ఇది సాంబార్ చేయాలంటే సాంబార్ పొడి ఉండాలి, సాంబార్ పొడి కొట్టుకోవాలి, అన్ని రకాల కాయగూరలు ఉండాలి. ఇది ఏదైనా ఊరెళ్ళి వచ్చినా ఇంట్లో ఏదైనా కాంబినేషన్ కోసం రసం ఇలాంటివి ఏం కావాలన్నా టూ ఇన్ వన్ అనమాట. పప్పు పప్పులుసు త్రీ విజిల్స్ కుక్కర్ ఇచ్చుకొని చూసారా ఎలా అయిపోయిందో, ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన దానికి చింతపండు రసం, మనకి ఏ పులుపు కావాలో అలా ఒక కప్పు చింతపండు రసం వేసుకోండి. చింతపండు రసం వేసేసుకుని ఒక్క టూ మినిట్స్ బాయిల్ అయితే చాలు, అంతే. మీకు మొత్తం మీద పావు గంటలో రెడీ అయిపోతుందండి పప్పులుసు. ఇలా బాయిల్ అయిపోయిందని తాలింపు వేసుకోవటమే. రుచికి సరిపడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. దీంట్లో ఎలాంటి కారం కానీ ఏమీ అక్కర్లేదు, పచ్చిమిరపకాయ కారం తాలింపు సరిపోతుంది. మిరియాలు ధనియాలు ఏమీ అక్కర్లేదండి తాలింపులో. జీలకర్ర, ఆవాలు, చిటికెడు మెంతులు వేస్తే చాలు, కమ్మనైన పప్పులుసు రెడీ అయిపోతుంది. ఎనీ కాంబినేషన్ మీ ఇష్టం. ఒక చిన్న కడాయి లాంటిది పెట్టుకుని చిటికలో తాలింపు వేసేసుకోవడమే. ఒక స్పూన్ జీల హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, చిటికెడు మెంతులు. మెంతులు పోపు బాగుంటుంది. రెండు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు, వెల్లుల్లి నాలుగు వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు చిన్న ఒక దెబ్బ వేసి వేయండి, అదే చిన్నలా దంచినట్టు వేసి వేయండి, లేదంటే పేలుతాయి. అంతే అండి, పప్పులుసు రెడీ. చాలా ఈజీ, చారు పెట్టినట్టేనండి, ఫాస్ట్గా అయిపోతుంది. దీనికోసం ఇవే మనం కర్రీ పాయింట్లో ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్కి తెచ్చుకోవటం, ఆ టేస్ట్లు నప్పక రకరకాల ఇబ్బంది పడటం. ఇలా ఈజీగా చేసేసుకోండి.